అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో దీపావళి ఐదు రోజుల పండుగలలో మొదటి రోజైనటువంటి ధనత్రయోదశి రేపే కదండి. ధనత్రయోదశి రోజు ఎలా పూజ చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో ఉంది, చివరి వరకు చూడండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు రేపే అత్యంత శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ అద్భుతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టి కనక వర్షాన్ని కురిపిస్తుందట. కాబట్టి ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి యమదీపం వెలిగించి తద్వారా జీవితాంతం డబ్బు కొరత ఏర్పడకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. రేపు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం ధనత్రయోదశి ఏర్పడింది. పాల సముద్రాన్ని మదనం చేసినప్పుడు ధన్వంతరి దేవుడు అలాగే లక్ష్మీదేవి ఉద్భవించింది. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో ఆ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ధనత్రయోదశి రోజు లక్ష్మీ పూజలో కుబేర కుంచం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా మనకి ధనానికి, ధాన్యానికి, డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. ఈ ధనత్రయోదశి అనే కాదండి, మన పూజ గదిలో తప్పకుండా ఈ కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. కుబేర కుంచం అనేది వెండిలో అయినా పెట్టుకోవచ్చు, ఇత్తడిలో కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వెండిలో తీసుకున్నాను. కొంచెం అనేది గ్లాసు లాగా కాకుండా పైన ఒక గట్టులాగా కింద ఒక గట్టులాగా ఉంటుందండి. అలా ఉండేదాన్నే కొంచెం అంటారు. కుంచాన్ని చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఆల్రెడీ శంకు చక్రం నామం ఉంటుందండి, వాటిని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకుంటే సరిపోతుంది. ఇంతవరకు మా ఇంట్లో అయితే ఇలాంటి కుబేర కొంచెం పెట్టుకోలేదండి. మేము పెట్టుకోవచ్చా అనుకునే వాళ్ళ కోసం చక్కగా కుబేర కుంచాన్ని పూజ గదిలో ఏర్పాటు చేసుకోవచ్చు. నేరుగా కుబేర కుంచాన్ని నేల మీద కాకుండా ఒక చిన్న ప్లేటు ఏర్పాటు చేసుకొని ప్లేటుకు కూడా పసుపు కుంకుమ అలంకరించి ఆ ప్లేట్లో కొన్ని చిల్లర నాణేలు ఉంచి దాని మీద ఈ కుబేర కొంచెం మనము అలంకరించినటువంటి కుబేర కుంచాన్ని పెట్టి కాస్త పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని మొదటగా అయితే కొన్ని బియ్యం వేసుకోవాలండి. ఇక్కడ నేను కొన్ని వస్తువులు చూపిస్తున్నానండి. ఆ వస్తువులు అన్నీ పూజా స్టోర్లో ఉంటాయండి. అవసరం అనుకుంటే తీసుకువచ్చి కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అవన్నీ మా దగ్గర లేవు అనుకునే వాళ్ళు చక్కగా కుబేర కుంచాన్ని నాణేలతో నింపి పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ముందుగా లక్ష్మీ గవ్వలు ఒక ఐదు వేసి ఆ తర్వాత కాస్త బియ్యం వేశాను. తరువాత ఐదు తామర గింజలు. ఇక్కడ చూపిస్తున్న వస్తువులన్నీ లక్ష్మీప్రదమైన వస్తువులండి. తామర గింజలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, గురువింద గింజలు, ఇక్కడ చూస్తున్నది వచ్చి శ్రీఫలాలండి, పగడాలు, మరియు మీ దగ్గర చిన్న వెండి నాణెం ఉన్నా కానీ వేసుకోవచ్చండి.
ముత్యాలు,
బంగారం కూడా ఈ కుబేరు కుంచంలో ఏర్పాటు చేసుకోవచ్చు. నేనైతే ఎప్పటి నుంచో మా పూజ గదిలో ఈ కుబేరు కుంచాన్ని ఏర్పాటు చేసుకున్నానండి. ఇంతవరకు మీరు మీ పూజ గదిలో కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకోనట్లయితే రేపు ధనత్రయోదశి రోజు చక్కగా కుబేర కుంచాన్ని కొత్తది అంటే ఇత్తడి, రాగి, వెండి మీ వీలును బట్టి ఏదైనా పర్లేదండి, చిన్న సైజు కుబేర కుంచాన్ని తీసుకువచ్చి చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి, ఇవన్నీ లేకపోయినా బియ్యము నాణేలు కూడా వేసి ఏర్పాటు చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్నది వచ్చి కుబేరు కుండలండి. ధనత్రయోదశి రోజు లక్ష్మీ పూజలో కుబేరు కుండలను ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకోవడం వలన మనకి అంటే ఈ సంవత్సరం అంతా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుందండి. ఇలా మీ దగ్గర కుబేర కుండలు అంటే ఇత్తడిలో, మట్టిలో, వెండిలో, రాగిలో దొరుకుతున్నాయండి. మీ వీలును బట్టి కుబేరు కుండల్ని ఏర్పాటు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఐదు ఇత్తడివి చిన్నవి కుబేర కుండలు తీసుకుంటున్నానండి. చక్కగా శుభ్రం చేసి పసుపు, కుంకుమ, గంధములతో అలంకరించాలి. కుబేరుడికి ఇష్టమైనటువంటి ఈ కుబేర కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకుమను కూడా ఈ కుబేర కుండలకి అలంకరిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇంతవరకు కుబేర కుండలు ఏర్పాటు చేసుకోలేదంటే మట్టిలో కూడా చక్కగా ఒక ఐదు కుండలు చిన్న సైజు తీసుకువచ్చి ఒక రోజు రాత్రంతా నీళ్ళల్లో నానబెట్టి పక్క రోజు శుభ్రం చేసి వాటిల్ని కుబేర కుండలుగా ఉపయోగించుకోవచ్చు. నేనైతే ముందు వీడియోలలో అంటే పోయిన సంవత్సరం వీడియోస్లో పోయిన సంవత్సరం ధనత్రయోదశికి మట్టి కుండలే ఉపయోగించానండి. ఈ సంవత్సరమే నేను ఇత్తడిలో తీసుకున్నాను. ఈ కుబేర కుండల్లో ఏ ఏ పదార్థాలను నింపాలో ఇప్పుడు చూద్దాము. నేను కొన్ని వీడియోస్ దేవుడి పెడుతూ ఉంటాను కదండి, అవి అలాగనే చేయాలనేం లేదండి, మీ వీలును బట్టి మార్చి కూడా చేసుకోవచ్చు.
కుబేర కుండలు ఏర్పాటు చేసుకునేదానికి ఒక చిన్న ఇత్తడి ప్లేట్ తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి ముందుగా అయితే పెద్ద కుబేర కుండ అంటే ఇది పాత్ర తీసుకొని అందులో పెట్టి ప్లేట్ మీద పెట్టి ముందుగా కాస్త పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు వేసుకోవాలండి. ఆ తరువాత నేనైతే పెద్ద కుబేర కుండలో ముందుగా అయితే ధాన్యం వేస్తున్నానండి. ఇలా ధాన్యం నింపి లక్ష్మీదేవి పూజలో కానీ పెట్టినట్లయితే ఈ సంవత్సరం అంతా మనకి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. రెండవ కుబేర కుండలో కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి తరువాత కందిపప్పు, ఏ పప్పు అయినా మీ వీలును బట్టి కందిపప్పు, పెసరపప్పు, మినుములు అవి వేసుకోవచ్చండి. తరువాత మూడవ కుండలో అయితే నేను చిల్లర నాణేలు వేస్తున్నాను. అంటే మనకి ఇప్పుడు వాడుకలో ఉండే చిల్లర నాణేలే వేయాలండి. ఒక రూపాయి, రెండు, ఐదు రూపాయల బిళ్ళలు, చక్కగా పది రూపాయల బిళ్ళ కూడా వేసుకోవచ్చండి. తరువాత నాలుగవ కుండలో కల్లు ఉప్పు, రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. రాళ్ళ ఉప్పు నేరుగా అందులో వేసేస్తే మట్టి పాత్ర అయితే ఓకేనండి, ఇది ఇత్తడిది కదా పాడైపోతుంది. అందువలన చిన్న ప్లాస్టిక్ కవర్లో ఈ రాళ్ళ ఉప్పు వేసి ఆ కవర్ని ఈ పాత్రలో ఉంచితే సరిపోతుంది. ఐదవ కుబేర కుండలో అంటే చిన్నది చివరిదండి, అందులో నేనైతే కొన్ని యాలకులు, కొన్ని లవంగాలు, కొంచెం పచ్చకర్పూరం వేస్తున్నాను. అంతేనండి, సింపుల్గా ఇలా ఐదు కుబేర కుండలను మనము ఏర్పాటు చేసుకోవచ్చు. లేదంటే విడివిడిగా కూడా మనము ప్లేట్లలో కానీ మనకు అందుబాటులో ఉండే పదార్థాలు కూడా మనము అమ్మవారి పూజలో పెట్టుకోవచ్చు. ప్రతి కుండకి ఇలా రూపాయి బిళ్ళలు పెట్టి చక్కగా మరొక కుండని పెట్టాలి. మీ దగ్గర చిన్న మూత ఉంటే చిన్న మూత కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే రూపాయి బిళ్ళలతోటే ఇలా సెట్ చేశాను. ఇలా రెండు అంటే కుబేరు కుండలు మరియు కుబేరు కొంచెం ఇలా ఏర్పాటు చేసుకొని చక్కగా ధన త్రయోదశి రోజు లక్ష్మీ పూజలో మనము ఈ కుండలను కొంచాన్ని ఏర్పాటు చేసుకుంటే ఈ సంవత్సరం అంతా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. మరి ఎలా ఏర్పాటు చేసుకోవాలో పూజా విధానం కూడా తెలుసుకుందామండి. నేనైతే ఇక్కడ సపరేట్గా పీఠాన్ని ఎలా ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా మీకు వీలు కాకపోతే పూజ గదిలో కూడా చక్కగా ఈ పూజను చేసుకోవచ్చు. ఇలా సపరేట్గా ఎక్కడ పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ పసుపుతో అలికి అష్టదళ పద్మము వేసి పీఠం వేసి పీఠం మీద ఒక వస్త్రం వేసి చిన్న పీఠం వేసి దాని మీద కాస్త బియ్యం వేసి చక్కగా ఇలా అని ఆ బియ్యం మీద పసుపు కుంకుమ అక్షింతలు వేసి, ఇక్కడ మీరు చూస్తున్నది లక్ష్మీ కుబేర యంత్రం అండి. చక్కగా ఇది నేనైతే ఆర్డర్ చేసి పెట్టుకున్నానండి. ఎట్లాగో మనకి ధనత్రయోదశి కన్నా ముందుగానే వచ్చేసింది. అందరూ చూస్తారనే ఉద్దేశంతో ఈ ఉపయోగపడుతుందని ఈ వీడియో తీస్తున్న ముందుగా ఆ లక్ష్మీ కుబేర యంత్రాన్ని పూజలో పెట్టుకొని పూజించుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకున్నా చాలండి. మనకి ఇది లేదు అది లేదు అని అనుకోకుండా మన దగ్గర ఉన్న అమ్మవారి ఫోటోను పెట్టుకొని మన దగ్గర ఉన్న పువ్వులతో చక్కగా అలంకరించి దీపారాధన చేసుకొని పూజ చేసుకున్నా సరిపోతుందండి. ఇక్కడ మీరు చూస్తున్నది కుబేర దీపం అండి. ఈ దీపాన్ని ఆవు నేతితో వెలిగిస్తే చాలా మంచిది. మామూలుగా దీపాలు రెండు పెట్టుకొని తరువాత ఈ కుబేర దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించుకోవాలి. మీ దగ్గర ఒకవేళ లక్ష్మీ కుబేర యంత్రం లేకపోయినా చక్కగా ప్లేట్లో గంధంతో బాక్సుల్లాగా వేసుకొని ఆ తరువాత కుంకుమతోటి ఈ నంబర్స్ ఉన్నాయి కదండి, అవి కూడా చక్కగా వేసుకొని పూజ గదిలో అంటే పూజ చేసే దగ్గర పీఠం పైన ఏర్పాటు చేసుకోవచ్చు. వెలిగించినటువంటి దీపాలకు పువ్వులతో అలంకరించి పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారికి తాంబూలం సమర్పించి ఈరోజు ప్రత్యేకంగా కుబేర అష్టలక్ష్మి అష్టోత్తరం చదివితే చాలా మంచిదండి. మనము ఇందాక ఈ కుబేర కుండలను ఏర్పాటు చేసుకున్నాం కదండి. దీపాలు వెలిగించిన తరువాత ఇలా ఈ కుబేర యంత్రం పక్కనే పెట్టుకోవాలి. లేదంటే లక్ష్మీదేవి పటం కానీ పెట్టుకున్నట్లయితే పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అలాగనే కుబేర కుంచాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇవి రెండిటికి కూడా పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. ఈ కుబేర కుండల్లో మనము కుబేర కొంచెంలో వస్తువులను ఏర్పాటు చేసుకున్నాం కదండి. కుబేర కుండల్లో ఉండేటటువంటి ధాన్యాలను మనము పౌర్ణానికి క్లీన్ చేసుకుంటాం కదండి ప్రతి పౌర్ణానికి, అప్పుడు తీసి చక్కగా మనము ఉపయోగించుకోవచ్చు ఇందులో ఉండే వస్తువులు. కుబేర కుంచంలో ఉండే వస్తువులను చక్కగా శుభ్రం చేసి అవి తడి లేకుండా చూసుకొని మళ్ళీ అందులో బియ్యము నైవేద్యం తయారు చేసుకోవచ్చు. లేదంటే మనము అన్నం వండుకుంటాం కదండి, అందులో కలుపుకోవచ్చు. వాటిల్లో ఉండే వస్తువులన్నింటినీ చక్కగా క్లీన్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టి ఆ తరువాత నేను చెప్పిన విధంగా ముందుకు చెప్పాను కదండి, అలాగనే ఏర్పాటు చేసుకోవచ్చు.
ధనత్రయోదశి రోజు సాయం సంధ్య వేళల్లో ఇలా కుబేర యంత్రానికి కుబేర అష్టోత్తరము చదివినంతసేపు ఆకుపచ్చని కుంకుమ ఉంటుందండి. అదేనండి కుబేర కుంకుమతో మనము అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. చివరగా ధూపం వేసుకోవాలి. ఈరోజు బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టవచ్చు. మనం తయారు చేసినటువంటి తీపి ఆహార పదార్థాలను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. పాలల్లో బెల్లం ముక్క కలిపి పెట్టవచ్చు, పండ్లు పెట్టవచ్చు. చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి పంచహారతి ఇస్తే సరిపోతుంది. మామూలు హారతి కూడా ఇవ్వాలి. తరువాత కొన్ని అక్షింతలు స్వామివారి పాదాల దగ్గర మనము వెలిగించినటువంటి కుబేర దీపం మామూలు దీపాలకి ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. తద్వారా లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఈ సంవత్సరం అంతా మనకి ధాన్యానికి డబ్బుకి లోటు లేకుండా చూస్తుంది. అంతేనండి. అంటే ఈ పూజ ముందుగా మనము విఘ్నేశ్వరుని పూజ అంటే పూజ గదిలో దీపాలను వెలిగించి పూజ చేసుకొని ఆ తరువాత కుబేరస్వామికి ఇలా పూజ చేసుకోవాలండి. సాయం సంధ్య వేళ ధనత్రయోదశి రోజు గుమ్మం ముందు యమదీపాన్ని తప్పకుండా వెలిగించాలండి. అది ఎలా వెలిగించాలో మన Amma Deevena ఛానల్లో పూర్తి వివరాలతో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. చూడండి, చక్కగా ఉపయోగపడుతుంది. అంతేనండి ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని ముందుగానే మీకోసం వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. మరెటువంటి ఉద్దేశం లేదు. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపే కదండి ధనత్రయోదశి. ధనత్రయోదశి రోజున చాలామంది వెండి కొనుక్కోవాలా, బంగారం కొనుక్కోవాలా, అయ్యో మన దగ్గర డబ్బులు లేవే, రేపే పండుగ వస్తుంది, అవి రెండు ఎలా కొనుక్కోవాలి అని ఆలోచిస్తున్నారా? మీకు బెంగలేదండి. అంతకన్నా విలువైనటువంటి వస్తువులు రేపు తీసుకువచ్చి పూజ గదిలో ఉంచినట్లయితే మనకు బంగారం వెండి కన్నా ఎక్కువ లాభం చేకూరుతుందండి. అవి ఏంటో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇందులో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.